Hello everyone, welcome back to my channel Jyothi Diaries. అరుణాచలంలో దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనం అయిన తర్వాత ఇక స్ట్రీట్ షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకొని రూమ్ వెకేట్ చేద్దామని అయితే అనుకున్నామన్నమాట. అయితే అక్కడ పౌర్ణమి గడియల్లో దర్శనం ప్లాన్ చేసుకునే వాళ్ళు మాత్రం ముందు ప్రిపరేషన్స్ చేసుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ కాకపోతే పౌర్ణమి కావడం వల్ల మనకి రూమ్స్ దొరకకపోవడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. సో అవన్నీ చెక్ చేసుకొని వెళ్ళండి. నార్మల్గా దర్శనం చేసుకోవాలి అనుకుంటే మాత్రం క్యూ లైన్స్ అవన్నీ కూడా చాలా ఫ్రీగా ఉంటాయి. సో ఇక మేమైతే రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసేసామన్నమాట. రిటర్న్ జర్నీలో మాత్రం పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. యాక్చువల్లీ మేము ట్రిప్కి బయలుదేరినప్పుడు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళడం వలన ఆ రోజు ఈవినింగ్ అంతా కూడా బస్సులో ఏమీ ఎంజాయ్ చేయలేదు. కానీ రిటర్న్ జర్నీలో బస్ ఎక్కిన తర్వాత దిగేంత వరకు కూడా నైట్ అయినా కూడా ఇద్దరు నైట్ 2, 2:30 వరకు కూడా అట్లానే ఉన్నారనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు, యాక్టివ్గా ఉన్నారు. సో మా ట్రిప్ అయితే ఇలా జరిగింది. Please subscribe.